ఇప్పుడు మన స్టూడెంట్సే చెప్తూ ఉంటారు, సార్ ప్రతిరోజు అద్భుతం సార్, మిమ్మల్ని లైఫ్లో వదిలిపెట్టాం సార్. చాలా మంది చాలా మంది నిజంగా అది మీకోసం మీరు పెడుతున్న ఎఫర్ట్స్, మీరు ఎదగడానికి మీరు పెడుతున్న ఎఫర్ట్స్, అది చాలు మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకెళ్ళడానికి. సూపర్ అండి, జస్ట్ ఫాలో అవ్వండి. శ్రీనివాస్ గారు మాట్లాడండి.
Money morning sir.
Money morning అండి.
Thank you, thank you universe.
Thank you అండి.
నేను చాలా హ్యాపీగా మీతో ఒక నా జీవితంలో జరిగిన ఒక అద్భుతమైన ఘటన మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
చెప్పండి.
ముఖ్యంగా universe మాకిచ్చిన ఒక అద్భుతమైన గురువు సార్ మీరు మాకు. అది మేము చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాను. ముఖ్యంగా నేను ఒక వన్ ఇయర్గా చాలా ఇబ్బంది పడుతున్నానండి. అంటే జాబ్ విషయంలో. ఇంజనీరింగ్ చదువుకున్నాను, ఇంచుమించు ఒక థర్టీ ఇయర్స్ చాలా పెద్ద పొజిషన్స్ వర్క్ చేశాను. సడన్గా కొద్దిగా ఇబ్బందులు పడ్డాను. మీకు కనెక్ట్ అయ్యి ఒక టూ మంత్స్ అవుతుందండి. నేను చాలా సీరియస్గా మీరు ఏది చెప్పారో అదే తూచా తప్పకుండా ఫాలో అయ్యాను. నేను మా ఇంట్లో కూడా ఒక స్టిక్కర్ ఉంటుందండి, ఎదురుగా ఎప్పుడు నేను చూస్తుంటాను, the mind is everything, what you think you will become. మీరు ఇప్పుడు చెప్పిన ప్రతి వర్డ్ అందులో ఉందండి. ఇప్పుడు ఏదైతే మీరు చెప్పారో నేను గట్టిగా విజువల్ చేసుకున్నానండి. మీరు చెప్పినట్టు ఓపోనోపో చేసుకున్నాను. I'm very happy to say you అండి. నేను జస్ట్ ఈ ఉగాది రోజే ఒక జనరల్ మేనేజర్ పొజిషన్లో జాయిన్ అయ్యానండి. నేను ఏదైతే కోరుకున్నానో అది నా దగ్గరకు వచ్చిందండి. అది ఇందులో ఉన్న గొప్పతనం. ఒక మిరాకిల్ జరిగిందండి నిన్న నైట్. నిన్న సాయంత్రం నేను ఆఫీస్లో వస్తుంది వస్తుండగా ఒక దగ్గర టీ టీ షాప్ దగ్గర మా ఫ్రెండ్ నేను కూర్చున్నాం. ఒక అబ్బాయి మాతో పాటు టీ తాగుతూ ఒక ల్యాండ్ గురించి డిస్కషన్ అయిందండి. ఆ అబ్బాయికి ఏదో ల్యాండ్ కావాలంటే మా వాళ్ళు అరేంజ్ చేస్తాను అన్నాడు మా ఫ్రెండ్. అలాగే కనెక్ట్ అయ్యాడండి. అతను ఎయిర్ ఫోర్స్ లో జాబ్ చేస్తున్నాడు. అతనికి ఫ్రీగా Mahindra E V car twenty five lakhs car వాళ్ళకి గిఫ్ట్ గా వస్తుంది అబ్బాయికి.
ఓ
కానీ వాళ్ళ ఇంట్లో కారు వాడద్దు అన్నారు, అంటే సేల్ చేయాలనుకుంటున్నాడు. అయితే నాకు చెప్పాడు, సార్ మీరు మేము అనుకుంటున్నాం కారు తీసుకోవాలని, మీరు తీసుకోవచ్చు కదా సార్ ఈ కారు అని. అంటే నాకు అంత బడ్జెట్ లేదు, ఇప్పుడు ఎంతో కొంత సెకండ్ ఏదో తీసుకోవాలంటే. సార్ ఇబ్బంది పడద్దు, ముందు మీ ఆధార్ కార్డు పంపించండి, పన్నెండు వేల ఐదు వందలు పంపించండి, ముందు మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తాను, మినిమం టెన్ ల్యాక్స్ ఎంత కట్టండి, మీ ఇష్టం, మీరు ఒక వన్ ఇయర్లో ఒక మూడు ఇన్స్టాల్మెంట్లు ఇవ్వండి, ఇంతకన్నా ఆఫర్ ఎవరిస్తారు సార్?
<laughs> సూపర్.
ఇది మిరాకల్ కాకపోతే ఏంటి సార్ ఇది?
మిరాకిల్ అదే.
అంటే నేను ఒకటే అర్థం చేసుకున్నానండి, విశ్వానికి మనందరం పుత్రులమే, మనందరం యువరాజులమే. కానీ దాన్ని మనం కరెక్ట్గా ఆయనతో కనెక్ట్ అవ్వాలి, విశ్వంతో కనెక్ట్ అవ్వాలి, మనస్ఫూర్తిగా కనెక్ట్ అవ్వాలి. మన మన పిల్లలతో ఎంత చక్కగా మన తల్లిదండ్రులతో కనెక్ట్ అయి ఉంటామో అంతకన్నా ఎక్కువగా విశ్వంతో కనెక్ట్ అయితే ఎందుకు చేయదండి? మనం కూడా బిడ్డలమే.
సార్ శ్రీనివాస్ సార్ శ్రీనివాస్ సార్ చిన్న ఇంటరప్షన్ సార్, సారీ సార్, ఏమనుకోకండి.
సార్.
జస్ట్ సార్ విత్ గురువు గారి పర్మిషన్తో చెప్తున్నా. అంటే మీరు కారు పన్నెండు వేలు కట్టమని మొదలు అంటున్నారు అంటున్నారు కదా, ఇది కొంచెం సస్పెక్టబుల్ ఉంటుంది సార్. ఎందుకంటే ఇలాంటి కొన్ని బయట చూసాము, కొన్ని అనుభవం అయినాయి కాబట్టి.
లేదు లేదండి, షోరూమ్కి వెళ్తున్నామండి, షోరూమ్కి వెళ్తున్నాము ఇద్దరం. రేపు షోరూంలో కడుతున్నానండి నేను. ఆల్రెడీ అన్నీ చూశాను నేను.
అట్లా అయితే పర్లేదు.
అదేం లేదండి, అదేం ప్రాబ్లం లేదు.
ఓకే ఓకే. ఎందుకంటే మన మన వాళ్ళు కావద్దని మరి సార్.
కరెక్టే కరెక్టే. అంటే షోరూమ్కి వెళ్ళి కరెక్ట్.
మీరు మాట్లాడండి సార్.
నేను షోరూమ్ షోరూమ్కి ఆల్రెడీ వెళ్ళాము.
శ్రీనివాస్ గారు మీరు మాట్లాడండి.
అక్కడ నా పేరు రిజిస్ట్రేషన్ అయింది. షోరూమ్ వాళ్ళు అన్నారు, సార్ మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అవ్వాలంటే ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కట్టాలి షోరూమ్కి. That is not a issue అండి, నేను అవన్నీ చూసుకున్నాను. అంటే చూడండి, చూసారా, అంటే మనం మనస్ఫూర్తిగా కోరుకుంటే మనం కావ అనుకున్న మన దగ్గరికి వస్తాయండి. But I'm feeling so happy అండి. గాడ్స్ గ్రేస్, మీలాంటి మా మంచి కోరుకునే ఒక మంచి గురువు గారు మాతో తోడుగా ఉన్నారు అనేది నేను నేను ఎక్స్ప్రెసింగ్ అండి. Feeling so happy. Thank you, thank you so much.
Super అండి, ఎక్సలెంట్ అండి, సూపర్ సూపర్, కంగ్రాచులేషన్స్. అంటే Miracles ఎట్లా జరుగుతాయి, ఎట్లా వస్తాయని మన ఊహకు కూడా అందమండి, ఊహకు కూడా అందమండి.
Thank you sir, thank you.
అందుకే అంటున్నాను కదా, అందరికీ చెప్పేది ఒకటే, మీరు ప్రతి సెకండ్ విశ్వంతో కనెక్ట్ అవ్వడానికి నేను చెప్పే ప్రతి మాటని గనక మీరు అర్థం చేసుకొని ఫాలో అవ్వగలిగితే అది నెల రోజులు పడుతుందా, రెండు నెలలు పడుతుందా, ప్రతిరోజు అద్భుతమే. మీ గోల్స్ రీచ్ అవ్వడానికి ఇలాంటి మిరాకిల్స్ జరగడానికి పెద్ద టైం పట్టదు. అది ఎప్పుడు ఎలా జరుగుతుందో ఎవరు కూడా ఊహించలేరు. అక్కడ చేయాల్సింది
నేను ఇప్పుడు సార్ మీకు డిస్టర్బ్ చేస్తున్నాను సార్, మీ మాటల మధ్యలో ఆపుతున్నాను. ఇప్పుడు ఒక యూకే కంపెనీ, ఈ సమ్ యూకే బేస్డ్ కంపెనీ ఇది. దానిలో జనరల్ మేనేజర్గా జాయిన్ అవడమే కాకుండా ఇప్పుడు వస్తున్న ప్రాఫిట్స్లో కూడా నాకు కొంత షేర్ కూడా ఎండి గారు ప్రకటించారండి. లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ నేను ఇన్వాల్వ్ ఇన్వాల్వ్మెంట్ చూసి.
సూపర్ అండి,
Congratulations sir.
Thanks thanks a lot గురువు గారు. I'm feeling so happy sir. Thank you, thank you very much sir.
super అండి, సూపర్ అండి, thank you,
Thank you sir, thank you.
super అండి.